అందరికీ నమస్కారం. 41 రోజులుగా రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన సంక్షేమ శాఖ డైలీ వేజ్ వర్కర్లు, పిఎంహెచ్ హాస్టల్లో పనిచేసే అవుట్ సోర్సింగ్ వర్కర్లు, కాంటింజెంటీ వర్కర్లు, పార్ట్ టైం వర్కర్లు సమ్మె చేస్తూ ఉన్నారు. ఈ సమ్మె జరుగుతున్నటువంటి నేపథ్యంలో నిన్న ఈరోజు సిపిఎం మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి గారి చొరవతోటి నిన్న ఒక దఫా చర్చలు జరిగాయి. ఈ రోజున అన్ని జిల్లాల యొక్క నాయకత్వంతో మంత్రి గారి ఛాంబర్లో చర్చలు జరిగినాయి. ఈ చర్చల్లో మంత్రి గారితో పాటు గిరిజన సంక్షేమ శాఖ అడిషనల్ డైరెక్టర్ సర్వేశ్వర రెడ్డి గారు కూడా పాల్గొన్నారు. ముఖ్యంగా డైలీ వేజ్ వర్కర్లకు సంబంధించినటువంటి జీవో 64ని నిలిపివేయాలని, టైం స్కేల్ అమలు చేయాలని, టైం స్కేల్ అమలు అయ్యేంత వరకు పాత పద్ధతుల్లో జిల్లా కలెక్టర్ గెజిట్ ప్రకారం జీతాలు ఇవ్వాలని చెప్పి మంత్రి గారిని జేఏసీ ప్రతినిధి వర్గం కోరటం జరిగింది. అట్లాగే అవుట్సోర్సింగ్ వర్కర్లకి క్యాటరింగ్ పద్ధతిని రద్దు చేసి జీవో 60 ప్రకారం 15,600 జీతాలు ఇవ్వాలని చెప్పి ఈ రెండు అంశాల మీద ప్రధానమైనటువంటి చర్చ చేయటం అనేటువంటి జరిగింది. ఈ రెండింటి మీద గౌరవ మంత్రి గారు మాట్లాడుతూ జీవో 64ని అమలు చేయటం ద్వారా ఏ జిల్లాల్లో అయితే జీతం తగ్గించి వేశారో ఆ తగ్గించిన వేసినటువంటి జీతాన్ని తిరిగి పునరుద్ధరించి కార్మికుల అకౌంట్లో వేయటం కోసం చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. దీని మీద ప్రాథమికంగా ఆర్థిక శాఖ మంత్రి గారి యొక్క ఆమోదం కూడా తీసుకున్నామని చెప్పారు. వెంటనే దీనికి సంబంధించిన ప్రాసెసింగ్ చేసి కొద్ది నెలల్లోనే ఈ మొత్తం కూడా తిరిగి అకౌంట్లో వేస్తామని చెప్పారు. అవుట్సోర్సింగ్ వర్కర్లకు సంబంధించి జీవో 527ని రద్దు చేసి క్యాటరింగ్ విధానాన్ని మార్చి 60లోకి మార్చేటువంటి అంశం ఏదైతుందో ఇది ఫైనాన్స్ డిపార్ట్మెంట్ పరిధిలో ఉంది కాబట్టి నేను మంత్రిగా బాధ్యత చేపట్టి 3 నెలలు పూర్తయి 4వ నెలలోకి వచ్చింది. ఇప్పటిదాకా ఈ శాఖ గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంది కాబట్టి నేను దీని మీద ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని కొద్ది నెలల్లోపే ఈ అంశాన్ని కూడా పరిష్కారం చేసి వాళ్ళకు కూడా న్యాయం జరిగే విధంగా చేస్తామని చెప్పారు. మేము స్పష్టంగా మంత్రి గారికి చెప్పాము, ములుగు జిల్లాలో, మైబాద్ జిల్లాలో 15,600 ఇస్తున్నారు, ఇక్కడ కూడా 15,600 ఇవ్వాలని చెప్పాము. ఇతర బీసీ వెల్ఫేర్లో, సోషల్ వెల్ఫేర్లో ఇది అమలు జరుగుతుందని చెప్పాము. ఆ ఆధారాలను కూడా ఇస్తామని చెప్పాము, ఇంతకుముందు ఇచ్చామని కూడా చెప్పాము. దీన్ని ఇప్పటి వరకు మంత్రి గారు చాలా అన్ని విషయాల్ని డిస్కస్ చేశారు. ఆర్థికంగా భారం లేని యూనిఫామ్ల విషయాన్ని, ఐడి కార్డుల విషయాన్ని, ఇన్సూరెన్స్ పాలసీ విషయాన్ని, చనిపోతే అంత్యక్రియలకు ఇచ్చే ఖర్చు విషయాలను కూడా చర్చించడం జరిగింది. ఈ అన్ని అంశాలకి ఒక 2-3 నెలల గడువు లోపల ఒక నిర్దిష్టతను తీసుకొచ్చి పరిష్కారం చేయటం కోసం నేను హామీ ఇస్తున్నాను, నా హామీతోటి మీరు సమ్మె విరమించండి అని చెప్పి గౌరవ మంత్రి గారు హామీ ఇవ్వటం జరిగింది. ఈ విషయాలను ఇక్కడ జేఏసీ ప్రతినిధులంతా వచ్చిన జిల్లాల నాయకత్వంతో చర్చించి ఏకగ్రీవంగా చేసిన తీర్మానం ఏంటంటే, గౌరవ మంత్రి గారి యొక్క హామీ మేరకు సమ్మెను విరమించాలని, సమ్మె విరమించి విధుల్లో జాయిన్ అయ్యి పనిచేస్తూ ఈ 3 నెలల కాలంలో చేయాల్సినటువంటి కార్యాచరణ, రిప్రజెంటేషన్లు వీటన్నిటిని కూడా కొనసాగించాలని చెప్పి జేఏసీగా నిర్ణయించడం జరిగింది. కాబట్టి రాష్ట్రంలో 41 రోజులుగా సమ్మె చేస్తున్నటువంటి డైలీ వేజ్ వర్కర్లకి, పిఎంహెచ్ అవుట్సోర్సింగ్ వర్కర్లకి, పార్ట్ టైం వర్కర్లకి మేము విజ్ఞప్తి చేస్తున్నాము, సమ్మె విరమించి విధుల్లో జాయిన్ కావాలి. మేము మీ దగ్గరకు వచ్చిన తర్వాత ఈ అన్ని విషయాల మీద మళ్ళీ కూలంకుషంగా చర్చ చేయడం జరిగింది. మీ అందరి యొక్క ఆమోదంతో తదుపరి పోరాట కార్యాచరణ కూడా రూపొందించి అమలు చేస్తాము. ఎట్టి పరిస్థితుల్లో కూడా మన జీతాలు తగ్గించే విషయంలో రాజీ పడకుండా పోరాటం చేయాలనేటువంటి నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. టైం స్కేల్ విషయాన్ని టైం స్కేల్ చేయటమా, టైం స్కేల్ చేస్తే ప్రభుత్వానికి ఎలా లాభం జరిగింది అనే విషయాలు కూడా మేము చెప్పాము. వాటన్నిటి పట్ల మంత్రి గారు సానుకూలంగా వ్యవహరించారు. కాబట్టి సమ్మె విరమిస్తే మనం భవిష్యత్ కార్యాచరణ చర్చించుకొని ముందుకు పోవచ్చనే ఆలోచనతోటి జేఏసీ అన్ని జిల్లాల అభిప్రాయంతో ఈ నిర్ణయాన్ని మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి కార్మికులందరూ దీన్ని అర్థం చేసుకొని విధుల్లో జాయిన్ కావాలని చెప్పి కోరుతున్నాం.